హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయల్లో two floor plus pent house కలిగిన ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఈ ఇంటి ముందు రోడ్డు. ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి, గ్రీన్ కలర్ బిల్డింగు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంట్రన్స్ మనకి ఐరన్ గ్రిల్ గేట్ వచ్చింది. సో లోపల కూడా ఒకసారి హౌస్ చూపిస్తాను. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉందండి. సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో సేల్కి వచ్చిన హౌస్ అండి, గాంధీనగర్ ప్రైమ్ లొకేషన్లో అనమాట. సో మంచి ప్రైమ్ ఏరియా. ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్ గేట్ ఓపెన్ చేస్తే స్టెప్స్, స్టెప్స్ కంటే ముందు బాత్రూమ్ వస్తుందన్నమాట. సో ఇది మనకి లోపల హౌస్ అండి. మనకి లోపలంతా కూడా అటకుంది, సన్సైడ్ ఉందన్నమాట. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. ఇందులోనే మనకి వంటగది, బెడ్రూమ్ రెండు కూడానండి. సింగిల్ రూమ్ లాగా వచ్చింది. స్టార్టింగ్లో ఒక చిన్న రూమ్ వస్తుందండి మెట్లు పక్క నుంచి. సో ఇక్కడ మనకి ఇది బాత్రూమ్ అండి. మనకి ఎంట్రన్స్ గేట్లోంచి లోపలికి వెళ్ళంగానే ఫస్ట్ మనకి బాత్రూమ్ వస్తుంది. బాత్రూమ్ పక్కన మెట్లు, మెట్లు తర్వాత ఒక సింగిల్ రూమ్ ఉంటుందండి. ఈ సింగిల్ రూమ్లోనే మనకి హాలు, కిచెను, బెడ్రూమ్ అన్నీ కూడా అందులోనేనండి. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో మీకు మూడు గదులు ఉంటాయి. అంటే ఒక బాత్రూము, ఒక వంటగది, ఒక హాల్ కమ్ బెడ్రూమ్ ఉంటుందండి. సో మొత్తం మనకి ఇరవై మూడు గజాల్లో ఉండే two floor plus pent house కలిగిన హౌస్ అండి. ఇది ఇరవై మూడు గజాల్లో ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో ఉండే ఇల్లు. సో ఇది కూడా మీ కిందలాగానే హాల్ కమ్ బెడ్రూమ్ అండి. మీకు ముందు ఒక వంటగది ఉంది కదా, వంటగది తర్వాత ఈ రూమ్ అయితే వస్తుంది. పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. ఎవరైతే సింగిల్ ఫ్యామిలీ ఉంటారో వాళ్ళకి ఇది బాగానే ఉంటుందండి. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఇది వంటగది అనమాట. సో ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి. ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. సో కింద మనకి వంటగది హాల్ లాగా పెట్టుకున్నా కూడా పైన బెడ్రూమ్ లాగా డూప్లెక్స్ హౌస్ లాగా వాడుకోవచ్చండి. మంచి prime area, Vijayawada city Gandhinagar అంటే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇక్కడ పెంట్ హౌస్లో ఒక బాత్రూము, సో ఒక బెడ్రూమ్ హాల్ లాగా వచ్చిందండి. సేమ్ యాస్టీస్గా కిందలాగానే. మొత్తం ఇరవై మూడు గజాల్లో ఉండే ఉత్తరం ఫేసింగ్ ఇల్లు. ఇంటి ముందు రోడ్డు ఎనిమిది అడుగుల రోడ్డు అండి. గాంధీనగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన two floor plus pent house కలిగిన ఇండిపెండెంట్ హౌస్ అండి. సో మనకి ఇందులో కూడా ఒక బెడ్రూము హాల్ లాగా వచ్చిందండి. సో ఇది ఇంటి ముందు రోడ్డు. మనకి ఏరియా అంతా కూడా చాలా బాగుంటుందండి. మంచి ప్రైమ్ ఏరియా గాంధీనగర్లో. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇంత తక్కువ రేటుకి హౌసెస్ అయితే దొరకవండి. సో ఈ హౌస్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఎవరైతే లో కాస్ట్లో హౌస్ కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఏ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలన్నా కూడా ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. సో మూడు నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకొని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే కనుక బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ల్యాండ్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము, లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Labour contract, material contract, cupboard work, ceiling work, wood work, so అదేవిధంగా బ్యాంక్ లోన్స్, ఫైనాన్స్, ఈ విధంగా అన్ని రకాల సపోర్టింగ్స్ అయితే మేము ఇస్తాం. కాబట్టి తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Okay, thank you.